జబర్దస్త్ ప్రోగ్రామ్ వరకు కూడా నాగబాబు గారి పట్ల అందరూ చాలా గ్రేట్ఫుల్ గా ఉంటారు అవును సార్ కదా అవును కారణం ఏంటండి కారణం ఏంటంటే సార్ నాగబాబు గారు మాతో పిల్లలతో అంతా కలుపుకొని సరదాగా అందరిని చక్కగా కోఆర్డినేట్ చేసేవారు జబర్దస్త్ లో ఆయన ఆయన భయంతోనే జబర్దస్త్ చాలా సంవత్సరాలు చాలా బ్యూటిఫుల్ గా నడిచింది ఆయన దేవుడు భయం వల్లే ఆయన భయం వల్లే ఒక రెండు ఎంసీలు బాగా రాకపోతే డోరేస్ వేసి అందర్నీ క్లాస్ వీకేవారు ఆయన కాబట్టి ఆయన పిల్లల్ని మా సరదా అంతే సరదాగా ఉండేవారు వర్క్ విషయంలో అంతే స్టిక్ గా ఉండేవారు ఆయన సో నాగబాబు గారు పిల్లల్ని అందరినీ చక్కగా చూసుకొని భలే ఎంకరేజ్ చేసేవారు బ్యూటిఫుల్ జడ్జ్ ఆయన పర్ఫెక్ట్ జడ్జ్ జగర్దస్ సార్ రోజా గారు గాని ఆయన బ్యూటిఫుల్ కాంబినేషన్ గారు అది ఒక ఫంక్షన్ లో మాట్లాడుతూ సినిమా ఇండస్ట్రీలో చిరంజీవి గారు ఎలాగైతే ఎంతమంది సక్సెస్ కి కారణం అయ్యారు అలాగే టీవీ ఇండస్ట్రీలో నాగబాబు గారు అలాగ మేమందరం ఆయన వల్లే సక్సెస్ అయ్యాం బాగా అని చెప్పి మాట్లాడేది మాట్లాడే హైపురాధి అందుకని అడిగాను అయ్యో నాగబాబు గారు జబర్దస్త్ పర్సనల్గా ఆయన ఎంతో ఒక హోమ్ తన సొంత బ్యానర్ లాగా హోమ్ ప్రొడక్షన్ లాగా ఆయన డీల్ చేసేవారు అంటే పిల్లలతో అలా చక్కగా ఉండేవారు అలా చక్కగా వర్క్ చేయించేవారు సరదాగా నవ్వించుకునేవారు నవ్వేటప్పుడు నవ్వేవారు బట్ వర్క్ విషయంలో చాలా అంటే మనకు ఇది ఒకటే అనేవారు మనకు చాలా బెస్ట్ ఆపర్చునిటీరా మీ అందరికి అందులో అంత బిగ్ ప్రోగ్రామ్ అంత బిగ్ హిట్ చేసిన ప్రోగ్రామ్ మీరే ప్రోగ్రామ్ని చేయకండి అంత అంత వైల్డ్ గా సౌండ్ ఇచ్చారు ఈ ప్రోగ్రామ్ తో దాన్ని ఇంకా మనం పెంచుతూ వెళ్ళాలి తప్ప ఇంకా డౌన్ చేయదు కష్టపడదాం చేయండి ఆయన థీములు చెప్పేవారు ఆయన కొన్ని ఇచ్చేవారు ఆ ఒక టీం అది ఇచ్చేయి అని థీమ్ ఆయన ఇచ్చేవారు సొంతంగా ఆయనకి బేసిక్ గా కామెడీ అంటే చాలా ఇష్టం చాలా మంచి హ్యూమరస్ పర్సన్ ఆయన మీద పంచులేసిన ఎప్పుడు ఫీల్ అయ్యేవి కాదు ఫీల్ అయ్యేవారు కాదు మా అసలు ఇట్ వాజ్ బ్యూటిఫుల్ జర్నీ సార్ నాగబాబు గారు కానీ రోజా గారు మా జర్నీ ఒకసారి గుర్తు చేసుకుని పాత స్కిట్లు చూస్తుంటే గోల్డెన్ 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 శ్యామ్ గారు బ్యూటిఫుల్ మల్లెమల్ల బ్యానర్ బ్యానరు ఏం కావాలన్నా పిల్లలకి శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు చేస్తారండి లేకపోతే వాళ్ళ అమ్మాయి శ్యామ్ గారే సార్ శ్యామ్ గారు దీప్తి గారు దీప్తి గారు డాక్టర్ సాంసార్ వాళ్ళు అవును వాళ్ళు పర్సనల్ గా ఎప్పుడు సపోర్ట్ ఆ లైట్ ఎప్పుడు ఆ లైట్ ఉంటుంది సార్ గ్రేట్ మంచి మాట లైట్ అలా వేసి ఉంచేవారు అందరి మీద గారు కాబట్టి ఎప్పుడు అనాలిసిస్ చేసుకుంటారు ఆయన డల్ అవుతున్నా ఏం చేయొచ్చు ఏంటి ప్రతి ప్రోగ్రామ్ ఎప్పటికీ కూడా అవునా కాబట్టి ఇన్ని షోస్ ఆయన ఊరికే హిట్ అవుతుంది నాలుగు బట్టి రన్ చేయడం అంటే ఎనీ షోస్ సార్ త్రీ ఫోర్ షోస్ రన్నింగ్ లో కదా మంచి ఏది అంటే డౌన్ అవుతే రాజకీయాల వైపు వెళ్ళి ఉపన్యాసాలు ఇవ్వడాలు అవన్నీ ఎలాగండి వాటి ఇన్స్పిరేషన్ రాజకీయాల్లో ఉపన్యాసాలు ఇచ్చా మీరు అక్కడ ఎక్కడ ఎక్కడ నేను మిమ్మల్ని చూసేనే అయితే సమ్ ఎవరైనా తెలిసిన పర్సన్ ఉంటే ఒకసారి వెళ్ళి వెళ్ళిచ్చుంటాను అంతే అంతే తప్ప నో సార్ నాకు రాజకీయం అంటేనే జీరో నాలెడ్జ్ ఓకే ఇన్ లైఫ్ లో కూడా రాజకీయాల్లో ఎప్పుడు వెళ్ళను అవునా నో సార్ దేవుడు ప్రశాంతమైన జీవితం ఇచ్చాడు చాలుగా నిలబెట్టుకుంటే చాలా ఇది చేసుకుంటే ప్రశాంతం బతికితే చాలు సార్ రాజకీయం అంటే ఈ రోజు చిన్న చోక్ కాదు సార్ ఎగ్జాక్ట్ కానీ మీరు ఎవరైతే ఇప్పుడు చెప్పారు నాగబాబు గారు అని రోజా గారు అని ఇద్దరు చెప్పారు సడన్ గా రెండు పార్టీలు పరస్పరం అంటే రాజకీయం అంటే అలాగే ఉంటుంది అంతే కదా అప్పుడు మీకు ఎలా అనిపించింది అండి సార్ అది రాజకీయం అంతే సార్ ఇప్పుడు రోజా గారు ఒక పార్టీ నాగబాబు సార్ ఒక పార్టీ మేడం లైఫ్ మేడంకి సార్ లైఫ్ సార్కి ఓకేనా కాబట్టి ఈరోజు నాగబాబు గారు కూడా మంచి రోజా గారు మంత్రిగా చేశారు నాగబాబు గారు కూడా ఈరోజు మంచి పొజిషన్ లో ఉన్నారు సో వాళ్ళని చూసి మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి అంతే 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 ఇప్పుడు హైప్రదీను తర్వాత మన గెటప్ సీను వాళ్ళు బాగా విజృంభించారు మొన్న మన పవన్ కళ్యాణ్ గారు కళ్యాణ్ బాబు పవన్ గారి తరఫున మరి మీకు వెళ్ళాలి అనిపించలేదు నాకు నేను కూడా వెళ్ళాల్సింది సార్ సో ఆ రోజు ఏదో టూ డేస్ రెండు రోజులు ట్రై చేస్తా కుదరలేదు షూటింగ్ వల్ల నేనే ఇలాగో కళ్యాణ్ బాబుని సపోర్ట్ చేయడానికి వెళ్దాం అనుకున్నాను కళ్యాణ్ బాబు కళ్యాణ్ సార్ బ్యూటిఫుల్ లీడర్ సార్ ఈరోజు నిజంగా ఆంధ్రాలో బ్యూటిఫుల్ ఆయన ఏం వాగ్దానాలు చేశాడో చక్కగా జనాలకి బాగా చేస్తున్నారని నా ఫీలింగ్ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ ఏదో చేయడం కోసమే వచ్చారు చేస్తున్నారు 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 అందులో పవన్ కళ్యాణ్ గారిది మరి మరి స్పీడు అసలు ఎక్కడ అన్స్టాపబుల్ యా విషయంలో మాత్రం బాగున్నారు బాగుంది ఇప్పుడు ఎస్ ఆంధ్ర అంధ్రైజ్ ప్రోగ్రెసింగ్ ఇస్ ప్రోగ్రెసింగ్ ఏదైనా ఏ పార్టీస్ ఉన్నా మనకు రాష్ట్రం బాగుండడం ఇంపార్టెంట్ సార్ అవును డెవలప్ చేసుకోవడమే ఇంపార్టెంట్ కదా కరెక్ట్ చక్కగా చేస్తున్నారు ఇక్కడ ఇక్కడ ఎలా ఉంది అనిపిస్తుంది మీకు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ కూడా ఉంది సార్ గోయింగ్ గుడ్ మనకు అంత నాగబాబు సార్ ద్వారా వచ్చింది కాబట్టి కళ్యాణ్ సార్ గురించి మాట్లాడారు రాజకీయాలు రాజకీయాలకు సంబంధం లేదు ప్రభుత్వం ఉన్నా బాగుండాలి రాష్ట్రం బాగుంటే చాలు సార్ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మీది బాగా డెవలప్ అయిందండి మీరు అక్కడి నుంచి వచ్చి సక్సెస్ అయిన తర్వాత ఆ తండాలు అవన్నీ డెవలప్ అయినాయి బానే ఉన్నాయి సార్ మరి మీరే అక్కడ రెండు కోట్లు పెట్టి ఇల్లు కట్టారంటే డెవలప్ అయినట్టే కదా బానే ఉన్నాయి ముందు దానికంటే ఇప్పుడు చక్కగా నలభై ఏళ్ళ క్రితం కన్నా ఇప్పుడు బాగా బెటర్ అయింది ఎడ్యుకేటెడ్ అవుతున్నారు మంచి ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి పిల్లలందరికీ డీ చేస్తే కాబట్టి ముందు దానికంటే ఈరోజు పిల్లలు చక్కగా చదువుకుంటారు బాగుంది సార్ అక్కడ అంటే ఈ దాన్ని ఏమంటారు మారల్ కరప్షన్ కూడా తగ్గుంటుంటుంది అంటే ఈ యూత్ చెడు చెడు మార్గాల్లోకి వెళ్లకుండా చదువు వైపుకి వెళ్ళే అవకాశాలు ఎక్కువ క్రియేట్ అయ్యారు ఈ రోజు ఏంటంటే సార్ ప్రతి పేరెంట్స్ ఏం చేసినా పిల్లల్ని చదివించాలి అనేది ఒక ప్రతి పేరెంట్స్ ఈ రోజు ఆలోచిస్తున్నారు చాలా వరకు కాబట్టి ఎంత పల్లెటూర్ అయినా గవర్నమెంట్ చాలా వరకు మంచి బ్యూటిఫుల్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసింది స్టడీ కానీ ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కూడా ఏదో హాల్ చిన్న చిన్న స్కూల్లో పెట్టేశారు కాబట్టి చక్కగా పిల్లలందరూ చదువుకుంటున్నారు పేరెంట్స్ కూడా దే ఆర్ వెరీ ఇంట్రెస్ట్ టు గివ్ ద స్టడీ ఫర్ ద చిల్డ్రన్ ఎస్ ఎనీ చిల్డ్రన్ ఇన్ ఎనీ స్మాల్ విలేజ్ సో కాబట్టి అందరూ చదువు మీరు నార్మల్గా అంటే మీ వైపు నుంచి మీ ప్రాంతానికి మీరింత సరే అమ్మ నాన్నని చేసారు వాళ్ళు బాగా చూసుకుంటున్నారు అన్నదమ్ములు ఫ్యామిలీస్ అన్ని మీరు మీ ప్రాంతానికి అని మీ వైపు నుంచి మా ప్ర మా విలేజ్కి విలేజ్ కి ఏమైనా చేయాలని ఆలోచనలో ఉన్నారా లేకపోతే ఇంతకు ముందు ఏమైనా ఏ చిన్న చితికు ఏదో తప్పసారు కానీ మంచి ఈ చేయాల ఏదైనా మంచి అదే ఆలోచిస్తున్నాం ఇప్పుడు ఒక విలేజ్ కి ఏదైనా మంచి చేయాలంటే ఒక రెండు మూడు చేతులు కలవాలి బెస్ట్ హూ ఇస్ ద బెస్ట్ ఇన్ ద విలేజ్ అంటే బెస్ట్ పొజిషన్ లో ఉన్న వాళ్ళు ఒక డాక్టర్ కావచ్చు ఒక యాక్టర్ కావచ్చు కావచ్చు అంటే బెస్ట్ పొజిషన్ లో బెస్ట్ జాబ్ హోల్డర్ ఎవరు ఉన్నారో నలుగురు ఐదుగురు ఉన్నా చాలు విలేజ్ కి ఏదైనా కావాలంటే ఏదైనా చేయొచ్చు అనేది మా ఒపీనియన్ అది మేము ఒక ప్లాన్ వేస్తున్నాం సార్ ఏం చేయొచ్చు చేస్తే బెస్ట్ గా చేద్దాం చిన్న చిత్ర ఉపయోగం సార్ చేస్తే బెస్ట్ గా చేసి ఏదైనా చేద్దాం డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America, America, America. America lo Chadwalan kunewale ki Vishwasanyameru mana Saurya Consultancy. UKLO one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Sauria Consultancy. Contact 89851-89851.